అందరికీ వందనాలు ఇరవై ఒకటవ కీర్తన చదువుకుందాం యహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు ఆయుస్సు నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు సదాకాలము నిల్చు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు నిత్యము ఆశీర్వాద కారకుడిగా నుండినట్లు నీవతని నియమించి ఉన్నావు నీ సన్నిధిని సంతోషముతో అతన్నిల్లసింపజేసి ఉన్నావు ఎలైనగా రాజు యహోవాయందు నమ్మక ఉంచుచున్నాడు సర్వోన్నతిని కృపచేత అతడు కదలకుండా నిలుచును నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొను నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొను నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్ని గుండము వలె అగుతురు తన కోపము వలన ఎహోవా వారిని నిర్మూలము చేయును అగ్ని వారిని దహించును భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనము చేసెదవు నరులలో నుండకుండా వారి సంతానమును నశింపజేసెదవు వారు నీకు కీడు చేయవలెనని ఉద్దేశించిరి దురుపాయము పన్నిరి కానీ దానిని కొనసాగింపలేకపోయేరి నీవు వారిని వెనుకకు త్రిప్పివేసెదవు నీ వింటి నారులను బిగించి వారిని ముఖము మీద కొట్టుదువు యహోవా నీ బలమును బట్టి నేను హెచ్చించుకొనుము మేము గానము చేయించు నీ పరాక్రమమును కీర్తించదము ఆమె